ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కింది బాక్సులో తప్పక కామెంట్ చేయండి. మనం రోజు ప్రతిరోజు టీవీ ఛానల్స్ అయితేనేమి, న్యూస్ పేపర్స్ అయితేనేమి, వీటిలో చాలా విషయాలు చూస్తూ ఉంటాం. వాటిలో ఎక్కువగా వాళ్ళు ఇంటి నుంచి వెళ్ళిపోయారు, వీళ్ళు ఆత్మహత్య చేసుకున్నారు, చిన్నపిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు, కాలేజీ స్టూడెంట్స్ ఆత్మహత్య చేసుకున్నారు. ఇటువంటివి ఈ మధ్యకాలంలో చాలా చాలా వింటున్నాం. కానీ ఒక్కటి విషయం గుర్తుపెట్టుకోండి, ఈ భూమి మీద ఉన్న అనేక జీవరాశులు, లక్షలు కోట్ల జీవరాశులు ఉన్నాయి. అవి గొర్రె బర్రె కావచ్చు, చీమ దోమ కావచ్చు, నీటిలో ఉన్న చేపలు కావచ్చు, గాలిలో ఉన్న కంటికి కనపడని బ్యాక్టీరియా వైరస్ కావచ్చు. ఇలా ఎన్నో జీవులు, ఎన్నో జీవరాశులు మనకి ఈ భూమి మీద ఉన్నాయి. వాటిలో అత్యుత్తమమైన జీవరాశి ఎవరో తెలుసా? మనం, మనిషి. మనిషి యొక్క జన్మ ఒక వరం. మనిషిగా పుట్టడం ఒక అదృష్టం. చిన్న చిన్న విషయాలకి భయపడిపోయి ఆత్మహత్య ఒకటే మార్గం అనుకొని ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. కానీ ప్రతి మనిషికి, ప్రతి మనిషి జీవితంలో సుఖ దుఃఖాలు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, కష్టాలు నష్టాలు అన్నీ ఉంటాయి. ఇవన్నీ ఎదుర్కొని నిలబడిన వాడే అసలైన మనిషి. అప్పుడే మానవ జన్మకు ఒక సార్థకత. దీనికి సంబంధించి ఒక చిన్న కథ చెప్తాను. ఒక ఊళ్ళో ఒక రంగనాథం అనే ఒక వ్యక్తి ఒక నది ఒడ్డుకు వెళ్ళి నిలబడి చూస్తూ ఉంటాడు. అంటే జీవితంలో ఏదో పోగొట్టుకున్నాను, ఏం చేయాలి, ఈ నీళ్ళలో దూకి ఆత్మహత్య చేసుకుందామా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఈ లోపల ఒక అంజయ్య అనే ఒక వ్యక్తి, అంటే చాలా పేదవాడు, అతని డ్రెస్ కూడా సరిగా లేదు, అటు నుంచి వస్తూ చూసి ఈ మనిషి ఎందుకు నిలబడ్డాడు ఏంటి అని దగ్గరకు వచ్చి అడుగుతాడు. అయ్యగారు ఏంటి ఇక్కడ నిలబడి ఒంటరిగా ఉన్నారు ఏంటి అని. అప్పుడు నేను చెప్తాడు, ఎందుకో నాకు చాలా సమస్యలు ఉన్నాయి, నాకు బతకాలని లేదు, ఆత్మహత్య చేసుకుందామని వచ్చాను అని అంటాడు. అప్పుడు ఈ అంజయ్య, అయ్యో మీరు ఎలాగో ఆత్మహత్య చేసుకుంటున్నారు, మరి మీ వేలుకి బంగారు ఉంగరం ఉంది, అది అనవసరంగా వేస్ట్ అయిపోతుంది కదా, అది నాకు ఇస్తే దాన్ని అమ్ముకొని ఏదో నా బతుకు నేను బతుకుతాను, సో అది కొంచెం నాకు ఇప్పించండి అని అడుగుతాడు. అవును కదా, ఆత్మహత్య చేసుకున్నప్పుడు నాకు ఈ ఉంగరం ఎందుకు అని ఉంగరం తీసి ఆ అంజయ్యకి ఇచ్చేస్తాడు. వెంటనే సార్ సార్ ఇంకొక మాట, ఇంకొకటి ఇంకొకటి మీ చెప్పులు చూస్తే చాలా కొత్తగా ఉన్నాయి, ఈ చెప్పులు నాకు అసలు లే లేనే లేవు, ఒట్టి కాళ్ళతో నడుస్తున్నాను, దారిలో ముళ్ళు అన్ని రాళ్ళు గుచ్చుకుంటున్నాయి, ఆ చెప్పులు నాకు ఇస్తే నేను సంతోషంగా వాటిని వాడుకుంటాను అంటే, అవును కదా, చనిపోయేటప్పుడు చెప్పులతో నాకేం పని అని చెప్పులు ఇచ్చేస్తాడు. ఇచ్చిక దూకుదాం అనుకుంటూ ఉంటాడు. ఇలా అయ్యగారు ఇంకొక ఒక్క ఇంకొక కోరిక ఇంకొక కోరిక అంటాడు. ఏంటి చెప్పు అంటాడు. అప్పుడు మీ దుస్తులు, మీ డ్రెస్సు చాలా బాగుంది, కొత్తగా ఉన్నట్టుంది, నాకు చూడండి అన్నీ చినిగిపోయి ఉన్నాయి, సో ఆ డ్రెస్ నాకు ఇస్తే మీ లో దుస్తులతోటి మీరు నీళ్ళలో దూకేయచ్చు కదా, ఇవి ఇవి పాడైపోతాయి, నేను వాడుకుంటాను అన్నాడు. అప్పుడు ఒక్క నిమిషం ఆలోచించాడు. ఎవరు? మన రంగనాథం. అరే, ఇంత పేదవాడు, అతనికి చెప్పులు లేవు, బట్టలు లేవు, డబ్బులు లేవు, అయినా బతకాలని ఇంత ఆశ, ఇంత ఆశగా ఉన్నాడు. మరి నేను, నాకు అన్నీ ఉన్నాయి, నేనెందుకు చనిపోవాలి, ఇదేంటి పిచ్చితనం అని ఇక ఆ ఆత్మహత్య అనే ఒక ఆ ప్రయత్నం మానుకొని ఈ అంజయ్యని వెంట పెట్టుకొని, లా మా ఇంటికి పోదాం దా నీ ఇంటికి తీసుకెళ్ళి అతని కడుపు నిండా భోజనం పెట్టి కొత్త దుస్తులు ఇచ్చి అతన్ని సాగనంపుతాడు. చూశారా? అందుకే మనిషికి ఒక ఏదన్నా చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు, చిన్న చిన్న కష్టాలు వచ్చినప్పుడు వాటి కుంగిపోకూడదు. కొంచెం టైం తీసుకొని ఆలోచించి దానికి ఏదో ఒక మార్గం వెతకాలి, సొంతంగా బతకాలని మొత్తం ట్రై చేస్తూనే ఉండాలి, ప్రయత్నిస్తూనే ఉండాలి. ఓకే.